SR seven TV news కి స్వాగతం.
వనపర్తి జిల్లాలో అమ్మ చెరువు, పెబ్బేరు మండలంలో నాగులకుంట పునరుద్ధరణకు పనులకు శంకుస్థాపన. వనపర్తి జిల్లాలోని చారిత్రాత్మక అమ్మ చెరువు మరియు పెబ్బేరు మండలంలోని నాగులకుంట పునరుద్ధరణ, అభివృద్ధి, సుందరీకరణ పనులకు సోమవారం ఘనంగా శంకుస్థాపన జరిగింది. అమృత్ స్కీమ్ టూ పాయింట్ ఓ కింద రూపాయలు మూడు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల వ్యయంతో చేపట్టబడిన ఈ పునరుజ్జీవ పనులను వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి ప్రారంభించారు. ప్రాజెక్టు ముఖ్య లక్ష్యాలు: కాలువల నుంచి వచ్చే మురుగునీటిని డైవర్ట్ చేసి గుంట నీటిని శుద్ధి చేయడం, కుంటకు పునరుజ్జీవనం కల్పించడం, భూగర్భ జలాల పెంపు, పరిసర ప్రాంతాల సుందరీకరణ మరియు ప్రజలకు ఆరోగ్యకరమైన వాతావరణం అందించడం. పనులు పూర్తయితే నాగులకుంట స్వచ్ఛమైన నీటితో నిండి మినీ ట్యాంక్ బండ్లా శోభాయమానంగా మారుతుందని తెలిపారు. పనులను వేగంగా, నాణ్యవంతంగా పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ప్రజాప్రతినిధులు, అధికారులు, స్థానిక నాయకులు మరియు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. S R seven T V news channel rural reporter Chand Pasha, Wanaparthy జిల్లా.
ఓకేనా? ఇప్పుడు అందరు.
అమ్మ చెరువులోకి వచ్చి మనకి కలుషిత నీరు కలుస్తుంది, సివరేజ్ వాటర్ వచ్చి కలుస్తుంది. బాబు మన అమ్మ చెరువులో ఫ్రెష్ వాటర్ లేక యాక్చువల్గా మంచి క్లియర్ వాటర్, కానీ దాని నుండి మురుగునీరు వచ్చి కలుస్తుంది. ఇటు ఇటు సైడ్ నుంచి ఒకటి కలుస్తుంది, మళ్ళీ అవతల నుంచి ఒకటి కలుస్తుంది. ఆ రెండింటిని మనం వాటర్ని డైవర్ట్ చేసి బయట సర్ప్లస్ కోర్టులో ప్రస్తుతానికి కలుగుతాం. ఫ్యూచర్ అప్పుడు ఇది ఫ్రెష్ అయిపోతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే అటుపక్క కట్టే ఫ్యూచర్లో మనకి ఎస్టీపీ వస్తుంది అనమాట. ఆ వాటర్ దాన్ని కూడా క్లియర్ వాటర్గా ట్రీట్ చేసేసి క్లియర్ వాటర్ని మొత్తం అంతా మనకి సర్ప్లస్ కోర్సు వదిలిపెడతాం.
అంటే ఇప్పుడు ఫస్ట్ వేస్ట్ వాటర్ అంతా బయటికి
వేస్ట్ వాటర్ ను ఒక కాలువ కాలువ తీసుకొచ్చి విఆర్ అంటే అలుగు దగ్గర అలుగు దగ్గర ట్రీట్మెంట్ చేసి కిందికి వదిలేస్తారు.
పైప్ లైన్ ఆ,
సో తర్వాత భవిష్యత్తులో కూడా ఎస్టీపీ అంటే దాని
భవిష్యత్తులో కూడా S T P, sewerage treatment plant, sewerage treatment plant.
Sewage treatment part ఉన్న ఏదైనా వచ్చి ఉంటే కూడా క్లీన్ చేసి అదంతా పాత మీరు పాతకాలం
అవి ఈ చెర్లకే వస్తాయి కదా.
క్లియర్ అయిపోయిన తర్వాత వచ్చినా కూడా మంచినీళ్ళే.
పాతకాలంలో ఒరిజినల్ అమ్మచెరువులో నీళ్ళు ఎట్లుండేనో అట్లా చేస్తారు.
ఇప్పుడు ఎందుకంటే వనపర్తి నీళ్ళు ఎక్కువ వస్తాయి.
ఓకే,
మన అమ్మ చెరువులో ఫ్రెష్ వాటర్ లేక యాక్చువల్గా మంచి క్లియర్ వాటర్, కానీ దాని నుండి మురుగునీరు వచ్చి కలుస్తుంది. ఇటు ఇటు సైడ్ నుంచి ఒకటి కలుస్తుంది, మళ్ళీ అవతల నుంచి ఒకటి కలుస్తుంది. ఆ రెండింటిని మనం వాటర్ని డైవర్ట్ చేసి బయట సర్ప్లస్ కోర్టులో ప్రస్తుతానికి కలుపుతాం. ఫ్యూచర్ అప్పుడు ఇది ఫ్రెష్ అయిపోతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే అటుపక్క కట్టే ఫ్యూచర్లో మనకి ఎస్టీపీ వస్తుంది అనమాట. ఆ వాటర్ దాన్ని కూడా క్లియర్ వాటర్గా ట్రీట్ చేసేసి క్లియర్ వాటర్ని మొత్తం అంతా మనకి సర్ప్లస్ కోర్స్ వదిలిపెడతాం.
అంటే ఇప్పుడు ఫస్ట్ వేస్ట్ వాటర్ అంతా బయటికి,
వేస్ట్ వాటర్ ను ఒక కాలువ కాలువలాగా తీసుకొచ్చి విఆర్ అంటే అలుగు దగ్గర అలుగు దగ్గర ట్రీట్మెంట్ చేసి కిందికి వదిలేస్తారు.
పైప్ లైన్
సో తర్వాత భవిష్యత్తులో కూడా ఎస్టీపీ అంటే దాని
భవిష్యత్తులో కూడా S T P, sewerage treatment plant, sewerage treatment plant.
Sewage treatment part ఉన్న ఏదైనా వచ్చి ఉంటే కూడా క్లీన్ చేసి అదంతా పాత మీరు పాతకాలం
అవి ఈ చెర్లకే వస్తాయి కదా.
క్లియర్ అయిపోయిన తర్వాత వచ్చినా కూడా మంచినీళ్ళే.
పాతకాలంలో ఒరిజినల్ అమ్మచెరువులో నీళ్ళు ఎట్లుండేనో అట్లా చేస్తారు.
ఇప్పుడు ఎందుకంటే వనపర్తి నీళ్ళు ఎక్కువ వస్తాయి.
ఓకే.